తెలంగాణ రాష్ట్రం 1 లక్ష నుండి 1.50 లక్షల రుణమాఫీ రెండవ విడత కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరి శాసనసభ్యులతో కలిసి అసెంబ్లీ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో చెప్పిన మాటలు నిజం చేయడం, వాటిని నిలబెట్టుకోవడం రాష్ట్ర రైతాంగానిదేనని, మొత్తం తమ తమ ఇండ్లలో రుణమాఫీ పండుగ సంబరాలు జరుపుకోవడం మాకు ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి గ్యారంటీలను నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇప్పటికే జూలై 18వ తేదీన 1 లక్ష లోపు ఉన్న రైతుల రుణాలు మాఫీ అయ్యాయని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకున్నామని అన్నారు. భారతదేశ రాజకీయ చరిత్రలో ఇది ఒక చారిత్రక ఘట్టమని, ఇప్పటికే 1 లక్ష రూపాయల రుణం ఉన్న వారికి మాఫీ అయ్యాయని ఆయన పేర్కొన్నారు.